నీట్గా నిలబడండి.
ఊదిగడ్డలు అంటే
ఊదిగడ్డలండి.
బాగా వస్తుంది రా,
ఊదిగడ్డలు కదా ఉందని పెట్టు.
అట్లా నీట్గా వస్తుంది. అట్లా వస్తుంది.
దాను.
ఒకరికొకరు అడ్డం ఉండాలి.
నమ్మిపోయి ఉన్నాము.
ఇంకా వెనక్కి రానా? ఇంకా రా.
స్టార్ట్ అయిందా?
ఆ ఫ్యాన్ ఆఫ్ చేయనా?
ఒరిజినల్ ఏది లేదా?
పైన ఈ పక్క
మూడు పడతాయి.
అది ఊదిగడ్డలు పెట్టేదే.
అంటే అది కూడా చెప్పేది.
ఇంకోటి కూడా ఉండాలి చెక్క.
ఇంకోటి ఉంది చూడు ఆడ.
ఇంకో చెక్క కూడా ఉన్నది చూడు.
ఇంకోటి ఉంటే కూడా అవతల పెట్టినా.
ఈడ పెట్టాలి. ఇది ఈడ పెడదాం. ఈడ
చాలా వద్దా?
వద్దురా.
ఉద్దాని పరిస్థితిని ఓటేసే కాటి నుంచి అడకాడి బాగుంది. అటు అటు పెట్టిన అటు కింద పైన పెట్టు.
పైన ఈ పక్క ఒకటి అవ్వదు.
నరసింహుడు కొట్టు.
నా నువ్వు పెట్టినా.
రా రా.
అట్లా కొట్టు మామ.
ఇంకో పెద్ద ఆయన
ముందర
పెద్ద ఇచ్చినావు. ఉన్నీలే తీసుకుంటాం.
చల్లగా పెద్ద ఆశీస్సులతో ఈసారి అధికారంలోకి వచ్చేయాలి.
ఆడుంటాడు.
ఎట్లా వస్తామా?
ఎట్లా వస్తున్నాము?
ఆకాడికి పోతావు ఇంకా.
దానికి ఎన్టీఆర్ విగ్రహానికి పెట్టు,
ఏమి పొడుచుకుండేవు?
విగ్రహానికి పెట్టుకోవట.
బొక్క పడుతుంది. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
అమర్ హై,
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
ఒకరు ఒకరు అడ్డం రాద్దండి నీట్గా.
ఫస్ట్ స్టార్ట్ చేసింది.
ఒకరు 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 రాదు.
ఫోటో రాదు.
అంతా చేస్తారు. ఒకరు
అనుకోండి.
లాస్ట్లో మన సెల్లో తీసుకున్నాం లాస్ట్ సెల్లో తీసుకున్నాం.
వీడియో రాదు, ఊరికే
తొక్కలాడదంటే
రామకృష్ణ.
అయిపోయినా?
పూలేపు పూలేపు.
అయిపోయింది.
అంతేనా?
ఇట్లా వెనకలు రా మా నాయన.
చేతికి తీసుకో మళ్ళీ చాలా మంది ఉంటారు. అయిపోయాక అవే.
చిల్లర చాలా ఉంటుంది.
ఏదన్నా ఉంది అనురాధ అంటాం కానీ నువ్వు
మా అనురాధ ఎక్కడ అది
ఏదన్నా అదే అది అట్లే ఉంటుంది అట్లా.
ఎందుకున్నాయండి?
యాడన్నా ఆడే కొడతాడే కానీ మళ్ళీ
ఉంటే కదా అది అన్ని ఎన్నిసార్లు కాదు అట్లా
రోడ్లో
ఏడన్నా ఉంటే కదా అది.
రోడ్లో ఒకటి
అది ఉంటే కదా ఆడ.
ఆడే కొడతాడు,
కాదు, అది ఉంటే కదా నిలబడేది బయటికి.
ఆడే కొడతాడు.
అది ఉంటా కదా. అది లేక ఊరికే డబ్బులు లేకపోతే తర్వాత తీస్తారండి పని చేసి.
101 జయంతి సందర్భంగా ఈరోజు మన సరిపోటి రమణ గారి ఇంటి ఆధ్వర్యంలో మనం ఈరోజు రామారావు గారికి పూజా కార్యక్రమం ముగించుకున్నాం. అదేవిధంగా మనకి ఈరోజు ఈ దినంగా పరిగణించారు. ఎందుకంటే మనకు 4వ తారీఖు మన రిజల్ట్స్ వస్తున్నాయి. ఈయన సహకారంతో మనం 140 సీట్లు సంపాదించుకొని రాజకీయంలో అరంగేట్రం చేయాలని ఆలోచిస్తున్నాం.
1983లో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ఆకలి మంటలతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
రామారావు బొమ్మ కనపడాల, రామారావు బొమ్మ కనపడాలి.
ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కూడు గూడు నీడ నిదానంతో మరి ప్రజలకు సేవ చేయాలి, మధ్యతరగతి కుటుంబాలను మరి అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను రాజకీయ చైతన్యవంతులుగా చేయాలి. అప్పట్లో కొన్ని వర్గాల చేతుల్లోనే రాజకీయం ఉండేది. ఆ రాజకీయాన్ని మరి సామాన్య ప్రజలకు చేరవేసిన ఘనత నందమూరి తారక రామారావు గారికే దక్కుతుంది. ఇటు రాజకీయ రంగంలోనే కాకుండా సీమ పరిశ్రమలో కూడా అనేక సంచలనాలు నమోదు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. పేద ప్రజల మరి తెలుగు, ముఖ్యంగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆరాధ్య దైవంగా నేటికి కూడా పూజింపబడుతున్న ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయన నందమూరి తారక రామారావు గారు. మరి 101 జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. భౌతికంగా ఆయన మనకు దూరమైన ప్రతి పేద గుండెల్లోనూ ఆయన చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన పార్టీలో మాలాంటి అందరికి కూడా రాజకీయ జీవితం కల్పించిన వ్యక్తి. ఆయనకు శిరస్సు వంచి అందరూ కూడా నమస్కారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం ప్రజల పక్షపాతి, పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల పక్షపాతి, కర్షకుల పక్షపాతి, విద్యార్థుల పక్షపాతి. మరి అటువంటి వారు ఇంతవరకు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడా కూడా జన్మించలేదు. ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళ నుంచి ఢిల్లీ నుంచి కూడా పెత్తనం సాగిస్తూ వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళు ఇక్కడ ఆనాటి వరకు కూడా ముఖ్యమంత్రి అయ్యేవారు. మరి అదే నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ఆ వ్యవస్థను పులి స్టాప్ చేస్తూ ఎవరైతే ప్రజల నుంచి వచ్చారో వాళ్ళే ముఖ్యమంత్రులు కావాలి అని చెప్పి ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ 2024 ఎన్నికల్లో మొన్నైతే గిన అందరూ కూడా రామారావు గారి ఆశీస్సులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి పాలన చూసి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు నెల 4వ తేదీన జరగబోయే కౌంటింగ్లో ఘన విజయం సాధిస్తాం. Why not 175 అంటున్నారు, why not Pulivendula కూడా అంటూ మేము ఖచ్చితంగా కూడా 175 స్థానాలు సాధిస్తాం. అదేవిధంగా 23 లోక్సభ స్థానాలు కూడా సాధించబోతున్నాం. ఈ ఘన విజయాన్ని సాధించుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. 4వ తేదీ సంబరాలు అంబరాన్ని అంటుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈనాడు తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తే కాదు, యావత్ భారతీయులందరూ కూడా ఆత్మగౌరవాన్ని ఆయన స్మరించుకుంటూ ఆయన ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. అదే అందులో అనంతపురం అర్బన్లో 29వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ సర్పూట్ రమణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరము కలిసి ఇక్కడ ఘనంగా ఆయనకు జయంతి వేడుకలు జరుపుకుంటూ రేపు జరగబోయే 2024 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా భావిస్తూ ఉన్నాం. రేపు 2024 జరిగేటువంటి జూన్ 4 కౌంటింగ్లో తప్పనిసరిగా అఖండ విజయం తెలుగుదేశం పార్టీ స్వర్గీయ రామారావు గారి ఆశీస్సులతో ఘనంగా విజయం సాధిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలోని 9 నెలలలోనే పార్టీ ప్రారంభించి అఖండ మెజార్టీతో దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి పథం నడిపేదానికి నేర్చినటువంటి ఏకైక నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయనకు ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుతా ఉన్నాం. రేపు ఇదే జనాన్ని ఘనంగా నిర్వహించాల్సింది. అయితే ఏమంటే ఎన్నికల కోడ్ సందర్భంగా ఆయన విగ్రహాల దగ్గరే పోవడానికి అవకాశం లేదు. అదే జూన్ 2, 4 నుంచి దాదాపుగా 10-15 రోజులు పూర్తిగా ఆయన జన్మదిన వేడుకల్ని విజయోత్సవ వేడుకలుగా జరుపుకుంటూ రేపు యావత్ ఈ యొక్క ఆంధ్రజాతి ఆయనకు భారత రత్న ఇవ్వాలని చెప్పని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తాము. తప్పనిసరిగా ఆయనకు భారతరత్న ఇవ్వాలని చెప్పని సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయన కోరుకుంటున్నాం. జై జై జరగాల్సింది అన్నానా.
ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి ఈరోజు 101వ జయంతి సందర్భంగా ఈరోజు 27వ డివిజన్, 29వ డివిజన్ పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ప్రతి మే 28వ తారీఖు మా తెలుగుదేశం పార్టీకి ఒక పండుగ రోజు. ఎందుకంటే తారీఖు 29 ఈ 3 రోజులు మా 40 ఏండ్ల మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఒక సంవత్సరం తప్పకుండా మహానాడు చేసుకునేవారం. ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ ఉంది. మా కౌంటింగ్ మే ముందే జరగాల్సిందే, జూన్ 4వ తారీఖు పోవడం వల్ల ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఈసారి మహానాడు జరపలేకపోయాం. కానీ అధికారం లేక మేమే వస్తున్నాం. అధికారం లేక వచ్చిన వెంటనే నందమూరి తారక రామారావు 100 సంవత్సరాల జయంతి ఉత్సవాలు జరిగాయి. ఇప్పుడు 101వ సంవత్సరం జయంతి సందర్భంగా మహానాడు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఒక రోజు అంటూ కేటాయించి ఈ పార్టీ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని మనవి చేసుకుంటున్నాం.